మనిద్దరం విడిపోదాం. ఎందుకో తెలుసా? నువ్వు పెద్ద సైకోవే. నన్ను వదిలే. నేను నిన్ను ప్రేమించలే.
అనయ్య, చూసా వాడు ఏం చేస్తున్నాడు? రేయ్, ఏంట్రా నీ ఉద్దేశం?
చూస్తే తెలియట్లేదా? ఇక మీద దీన్ని నేను ప్రేమించలేను.
వీడు నా కూతుర్ని ప్రేమించలేదంటే వీడికి లైఫే ఉండకూడదురా.
Boys, let's get him.
అరే రామ్,
రేయ్ ఏ మాయా, అదే రామ్ జానుకి బ్రేకప్ చెప్పేశాడే.
ఎక్కడున్నావు?
జాను వాళ్ళ ఫాదర్ కూడా వచ్చాడు. పెద్ద గొడవ జరుగుతుంది ఇక్కడ.
చెప్పేశాడా? చెప్పేశాడా? వాడొక చెత్త ఎదవ. వాడి గురించి నాకు బాగా తెలుసు. నువ్వు అక్కడ ఉండకు, వెంటనే బయలుదేరి వచ్చేయ్.
ఓకే మాయా, వచ్చేస్తున్నా, ఇప్పుడే బయలుదేరుతున్నా, సరేనా?
వెళ్తున్నావా?
ఏ అలా చెప్తాను రా, వెళ్తావా ఏంటి? ముందా నాతో ఆగ్రా.
మధ్యలో నువ్వు ఎవరు? ప్రాబ్లం నాకు దానికి.
అది నా కూతుర్రా.
So what?
ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? తల తిగ్గా మాట్లాడుతున్నా.
Hey guys, hello, what's happening here?
ఏం చూసుకుని? Stop it.
Telugu వాళ్ళ? హలో, ఏం జరుగుతుంది ఇక్కడ? హలో, ఏంటయ్యా ఏం జరుగుతుంది ఇక్కడ?
నా కూతురు నిన్ను ప్రేమించింది కాబట్టి నేను ఓకే అన్నాను రా. ఎంత ధైర్యం, ఇప్పుడు ప్రేమించనంటావా?
ఇప్పుడు అదే అంటున్నాను, ప్రేమించలేను.
రే, what's happening here?
ఏం చేస్తా చేసుకోండి.
రే ఆగు.
రే రే, ప్రేమించిన అమ్మాయితో విడిపోవడం పాపం రా.
Stop this now, stop this. Will you please stop it? Stop it and behave yourself. ఎవరైనా కూతుర్ని ప్రేమిస్తున్నాడని గొడవ పెడతారు, మీరేంటి ప్రేమించట్లేదని గొడవ పడుతున్నారు? అసలు నీ ప్రాబ్లం ఏంటయ్యా? ఏంటి, What's your problem?
అదిగో వాడే వాడే ప్రాబ్లం.
వాడిని చూస్తే వాడికేదో ప్రాబ్లం ఉన్నట్టుంది, వాడిని ప్రాబ్లం అంటారేంటండి? ఏంటయ్యా నీ ప్రాబ్లం? హలో, మీ అందరిని లోపల పెట్టగలను, ఏదో తెలుగు వాళ్ళు కదా అని అడుగుతున్నాను. చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం?
నా ప్రాబ్లం ఏంటా? లవ్. లవ్ నా ప్రాబ్లం.
లవ్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలుసు, లవ్వే ప్రాబ్లమ్మా? అదేంటో అర్థమయ్యేలా చెప్పు బాబు.
అప్పుడు నాకు ఐదేళ్ళు ఉంటాయి.
Good morning children.
Meenakshi teacher అంటే నాకు చాలా ఇష్టం.
Today I'm going to teach you. ఎవరు నా బొమ్మ గీసింది? రామ్, నువ్వే నా గీసింది? చాలా బాగుంది, వెరీ గుడ్. నా బొమ్మ ఎందుకు గీసావు?
I love you teacher.
Wow, super. తర్వాత
No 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 no, ఇక్కడి నుంచి చెప్పను.
ఏ ఆహాపొద్దు చెప్పరా రే. మరి ఎక్కడి నుంచి చెప్తావు?
ఇక్కడి నుంచి చెప్తాను. నాకు అప్పుడు పదహారేళ్ళుంటాయి. ఆ అమ్మాయి పేరు సమారా.
Hey, did you hear what they were saying? They always keep saying like this. I don't know what to say. Say something.
Ram,
Hmm.
I love you.
What? Really? Hey! Really? No, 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 no. No, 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 no. ఇక్కడి నుంచి కూడా చెప్పను.
ఏ ఆపకు, వెరీ క్యూట్ లవ్ స్టోరీ వింటున్నాను కదా.
ఇక్కడి నుంచి కూడా చెప్పను.
రే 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 నువ్వు ఐదేళ్లకే ఒక టీచర్కి I love you చెప్పావు, పదిహారేళ్లకు ఒక అమ్మాయి నీకు I love you చెప్పింది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందిరా, చెప్పరా.
వద్దు, ఇంక చెప్పను.
అలాగా?
చూసారా, మీరు అడుగుతున్నదేంటి, వాడు చెప్తున్న సమాధానం ఏంటి?
Sweet sixteen.
వాడు ప్రాబ్లం ని డైవర్ట్ చేస్తున్నాడు.
No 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 no, listen to me.
నేను నా ప్రాబ్లంని డైవర్ట్ చేయట్లేదు, నా ప్రాబ్లంని కరెక్ట్గా చెప్తున్నాను.
Hey, you stop it!
Cool guys, cool.
అసలు మీకు నా ప్రాబ్లంకి సంబంధం లేదు. ఈయన్ని వెళ్ళిపోమని చెప్పండి.
I told you stop it!
ఆగండి ఆగండి, నేను వింటున్నాను కదా, ప్లీజ్.
అది కాదు,
వాడేదో చెప్తున్నాడు, విందాం. రండి, ఇటు రండి. Hey guys, do you understand anything?
Well, I'm trying to.
No.
Well, I'm trying to.
నేను ఇక్కడేం చెప్తాను.
Hold on, hold on. నువ్వు అక్కడి నుంచి ఇక్కడి నుంచి చెప్పొద్దు బాబు. ఈ అమ్మాయికి నీకు లవ్ ఎక్కడి నుంచి మొదలైందో అక్కడి నుంచి చెప్పు.
ఈ అమ్మాయి పేరు జాను. నేను తనతో మొదటిసారిగా ప్రేమలో పడిన క్షణం.
Rest of my life నేను నీతోనే బ్రతకాలనుకుంటున్నాను. Will you accept me?
ఏంట్రా అర్జెంట్ కలమన్నా?
ఆ అమ్మాయిని ఎలాగైనా వెతకాలరా.
ఈ ఒక్క ఎపిసోడ్ తప్పదారా మాకు?
Ram, this is Sydney. Look at they girls, girls, girls everywhere. ఈ స్ట్రీట్ లోనే ఎంతమంది అమ్మాయిలు ఉంటే ఈ ఏరియాలో ఎంతమంది అమ్మాయిలు ఉంటారు, ఈ సిటీలో ఇంకెంతమంది అమ్మాయిలు ఉంటారు. గాడ్,
రే, నేను మాట్లాడేది వీళ్ళందరి గురించి కాదు, నాకు కావాల్సిన ఒక్క అమ్మాయి గురించి.
నీకంత క్లారిటీ ఉంటే let us start the search.